కేంద్ర ప్రభుత్వం సెక్రటరీ గారితో మాట్లాడితే వాళ్ళు కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు. వ్యాధి సోకినటువంటి 1 కిలోమీటర్ పరిధిలో మాత్రమే ఇది పరిమితమై ఉంటుంది. అక్కడ ఒక్క పౌల్ట్రీ కూడా పనిచేయడానికి వీల్లేదు, ఒక్క బరడు కూడా ఉండడానికి వీల్లేదు. ఇమీడియట్గా ఆ 1 కిలోమీటర్ పరిధిలో టోటల్గా రాకపోకలన్నీ బంధించమన్నారు. ఇటు దానా కానీ మనుషులు కానీ లేకపోతే అక్కడ ఎటువంటి రాకపోకలు లేకుండా బంధించితే 1 కిలోమీటర్ వరకు సరిపోతుందని చెప్పారు. 1 నుంచి 9 కిలోమీటర్ల వరకు ఒక 10 రోజులు అబ్జర్వ్ చేయండి, అక్కడ ఇబ్బంది లేదు. కానీ ఆ కోళ్ళు బయటికి పంపించడం, లేకపోతే దానా అటు ఇటు తిప్పడం, ఇవి చేయకుండా 9 కిలోమీటర్ వరకు మీరు స్ట్రిక్ట్గా ప్రికాషన్స్ తీసుకోండి అని సైంటిస్టులు కేంద్ర ప్రభుత్వం చెప్తే అది మేము ఫాలో అవుతున్నాం. 9 కిలోమీటర్ల తర్వాత నో ప్రాబ్లం, ప్రాబ్లం లేదు. సాధారణంగానే షాపులు తెరవచ్చు, గుడ్లు అమ్ముకోవచ్చు, కోళ్ళు అమ్ముకోవచ్చు, ఎవరు భయాందోళన చెందవలసినటువంటి అవసరం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికే మిగతా రాష్ట్రాల వాళ్ళతో కూడా మాట్లాడాం. ఈ అంతర్రాష్ట్ర చెక్ పోస్టులు పెట్టవలసిన అవసరం లేదని వాళ్ళు కూడా కన్విన్స్ అయ్యారు. కాబట్టి మీ ద్వారా ప్రజలందరికీ తెలియచేస్తున్నాను, ఇది దీనివల్ల ఆందోళన చెందవలసిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు. ప్రభుత్వం అన్ని విధాల చర్యలు తీసుకుంటుంది. పేపర్లో కొన్ని దగ్గరలో కావాలని ఓవర్ యాంగ్జైటీతో టీవీల్లో మనుషులకు సోకిందని, లేకపోతే 40 లక్షలు 50 లక్షలు చనిపోయాయని ఇటువంటివి ఎవరు కూడా నమ్మొద్దు. దయవుంచి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ. ఒకటికి రెండు సార్లు తెలుసుకోండి, వాస్తవాలు ఉంటే మా దృష్టిలో పెట్టండి, మేము యాక్ట్ చేస్తాం. కానీ ఏదో సెన్సేషనల్ గురించి అప్పటికప్పుడు ఏవో పెడితే ఇది ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. మేము ఇన్ని చెప్పినప్పుడు కూడా మళ్ళీ తప్పుడు వార్తలు రాస్తే చట్టపరమైన యాక్షన్ కూడా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను.
సార్, ఈ 5 చోట్ల అన్నారు కదా 2 జిల్లాల్లో, ఆ ప్లేసెస్ చెప్పగలరా? అక్కడి నుంచి ఓకే.
రాత్రి చెప్పాను ఒకసారి.
ఒకటి బాదంపూడి, ఏలూరు డిస్ట్రిక్ట్. 2 వేల్పూరు, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. 3 కానూరు, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్.
ఇక్కడ మూడు ఫార్మ్స్ ఉన్నాయి సార్ కానూరులో.
కానూరులో 3 ఫార్మ్స్లో 65,000, వేల్పూర్లో 2.5 ల్యాక్స్, బాదంపూడిలో 2.2 ల్యాక్స్, గంపలగూడెం కృష్ణా జిల్లాలో ఓన్లీ 7,000. రాత్రి చెప్పినవే, మళ్ళీ ఈరోజు ఎక్కడ కూడా వ్యాధి సోకినట్టు కానీ చనిపోయినట్టు కానీ ఎక్కడ రికార్డ్ అవ్వలేదు. ఈ గ్రామాల్లోనే జరిగాయి. 10 కోట్ల చిల్లర కోళ్ళు ఉన్నాయి. మేము ఈ పౌల్ట్రీసే కాదు, ఇంట్లో పెంచుకున్న వాళ్ళకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. కర్నూలు జిల్లాలో బాతులు పెంచారు. 12, 13 బాతులు పెంచుతుంటే ఒక బాతుకి పాజిటివ్ వచ్చిందంటే ఇమీడియట్గా మా ఆఫీసులకు పంపించి ఆ 12 బాతులు కూడా చంపి పూడ్పించాం. అంత మైన్యూట్గా వెళ్తున్నాం. ఈరోజు ఇంట్లో పెంచుకున్నటువంటి కోళ్ళకు కూడా ఇది రావచ్చు, వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇటువంటి పరిస్థితులు వస్తే తెలియచేయమని చెప్తున్నాం. ఎందుకంటే ఇంటింటికి వెళ్ళి చూడలేం, మా వెటర్నరీ ఆఫీసర్స్ ఉంటారు. మీరు ఇమీడియట్గా తెలియచేస్తే మా వాళ్ళు వచ్చి ఇమీడియట్గా యాక్ట్ చేస్తారు. మైన్యూట్గా కూడా దీన్ని చూసి ఫర్దర్గా ఈ వ్యాధి సోకకుండా, ఈ ఇండస్ట్రీ దెబ్బ అవ్వకుండా ముఖ్యమంత్రి గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. డిపార్ట్మెంట్ ఆ రకంగా పనిచేస్తున్నాం.
సార్, మీకు చెప్పాలంటే ఎక్కడ చెప్పాలి వాళ్ళు,
అంటే ఈ ప్రాంతాల్లో
మైగ్రేటరీ బర్డ్స్ కూడా
ఎవరికి చెప్పాలి?
సార్, ఈ ప్రాంతాల్లో ఇళ్ళలో పెంచుకునే కోళ్ళను కూడా టెస్ట్ చేశారా మీరు? పరిశీలించారా?
అంటే ఎక్కడ రాలేదు, అది చనిపోయినట్టుగా ఎక్కడ రాలేదు,
అంటే ఫార్మ్స్లో వచ్చింది కదా ఆ ఏరియాస్లో.
ఫార్మ్స్లో వచ్చింది. ఆ ఏరియా అంటే ఫార్మ్స్కి హౌసెస్కి సంబంధం లేదు, కొద్ది దూర ప్రాంతంలో ఉన్నాయి ఫార్మ్స్ అన్నీ కూడా. ఇప్పుడు మీరు చెప్పింది కూడా చూస్తాం. ఒకవేళ ఫామ్లో చనిపోయి ఆ చుట్టూ ఏమైనా హౌసెస్ ఉండి అక్కడ కూడా కోళ్ళు ఉంటే అది కూడా ఒకసారి వెరిఫై చేయిస్తాం.
ప్రతి సంవత్సరం కూడా ఈ బర్డ్ ఫ్లూ అనేది వస్తుంటుంది సార్.
సార్, మైగ్రేటరీ బర్డ్స్ కూడా ఏమన్నా ఎఫెక్ట్ అయ్యాయా? Migratory birds.
అసలు ఇది కూడా ఏదో బర్డ్ నుంచి వస్తుందని చెప్పి కొన్ని దగ్గరలో వచ్చింది. మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు ఇమీడియట్గా ఎక్కడా దాఖలాలు లేవు. అది కూడా వచ్చింది. ఇప్పుడు ఏదో సైబీరియన్ సమ్ ఇతర దేశాల నుంచి పక్షులు వస్తాయి, అవి ఎక్కడో చిన్న డ్రాప్ పెడితే దానివల్ల వస్తుందంటే ఇమీడియట్గా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా అలర్ట్ చేశాం. వాళ్ళు కూడా చేశారు. ఆ దాఖలాలు కూడా ఎక్కడ లేవని వాళ్ళు కూడా స్పష్టంగా చెప్పారు.
ఎఫెక్ట్ అయిన బర్డ్ ఎన్ని రోజులు బతకగలదు సార్? అది తీసుకురావాలంటే కొన్ని డేస్ పట్టిద్ది వేరే దేశం నుంచి రావాలంటే ఇక్కడికి. ఇది ఎఫెక్ట్ అయింది ఎన్ని రోజులు, సైంటిఫిక్ ఎన్ని రోజులు బతికిద్ది?
సైబీరియన్ బర్డ్స్, పెలికాన్స్ ఇవన్నీ ఏవైతే వస్తాయో.
H5N1 వచ్చిన తర్వాత ఎక్కువ సమయం అది మనకి అవకాశం ఇవ్వదు. సో ఈ H5N1 ఏదంటే ఇది సైబీరియన్ బర్డ్స్ ఏవైతే వస్తున్నారో మైగ్రేటరీ బర్డ్స్, వాటి ద్వారా మనకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, రెట్టల ద్వారా. ఇవన్నీ కూడా మనకి జనరల్గా రెగ్యులర్గా వచ్చే మైగ్రేటరీ బర్డ్స్ ద్వారా మనకి వచ్చే అవకాశం ఎక్కువ. సో ఆ విధంగా వ్యాధి స్ప్రెడ్ అయినప్పుడు, ఆ వ్యాధి ఒక బర్డ్కి వచ్చినప్పుడు ఆ సమూహంలో ఉన్న బర్డ్స్ ఎక్కువగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది ఏరోజాల్ ఇన్ఫెక్షను ప్లస్ న్యాచురల్గా రెట్ట మీద మిగతా పక్షులు ఏమైనా సరే డీప్ లీటర్లో వచ్చేటప్పుడు ఏమవుతుందంటే కోళ్ళన్నీ ఒక సమూహంలో ఒక దగ్గర పెట్టినప్పుడు పౌల్ట్రీ ఫారాల్లో కోళ్ళన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయి కేజెస్లో కూడా, కాబట్టి అక్కడ కూడా ఈ వ్యాధి వ్యాప్తికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మాకు 5 ఫారాలు ఏవైతే మంత్రి గారు చెప్పారో ఈ 5 ఫారాలు మించి పక్కనున్న ఫారాలన్నింటిలో కూడా మాకు ఎక్కడా కూడా లేదు. ఈ 1 కిలోమీటర్ జోన్ ఏదైతే చెప్పారో మంత్రి గారు, ఆ 1 కిలోమీటర్ జోన్ని రెడ్ జోన్ కింద ప్రకటించి మేము సీరియస్గా సర్వైలెన్స్ పెడతాం. మిగతా 9 కిలోమీటర్స్ ఏవైతే ఉన్నాయో ఆ 9 కిలోమీటర్స్ జోన్లో ఇంటర్నల్గా వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్కి ఏమి ఇబ్బంది లేదు. 1 కిలోమీటర్లో మాత్రం ఫారెన్లోకి ఎవరైనా వెళ్ళాలంటే ఆథరైజ్డ్ పర్సన్సే వెళ్ళాలి, వాళ్ళు బయోసెక్యూరిటీ మెషర్స్ ఫాలో కావాలి. కోళ్ళన్నీ కూడా మేము అక్కడ ఉన్నవి మిగతా బతికున్నవి చంపేశాం కాబట్టి ఇంకా ఆ ఫామ్ని 3 మంత్స్ వరకు రీస్టాకింగ్ అవకాశం ఉండదు. 3 నెలల వరకు వాళ్ళు మళ్ళీ ఆ ఫామ్లో కోళ్ళు పెట్టుకోవడానికి అవకాశం ఉండదు. అలా పెట్టుకునే ముందు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మేము స్వాబ్స్ తీసి పంపిస్తాం అనమాట. అంటే వైరస్ ఇంకా ఆ ఫామ్లో ఏమైనా బతికుందా లేదా అని నిర్ధారణ చేసుకోవటానికి స్వాబ్స్ని పంపిస్తాం. ఇప్పటి వరకు మాకున్న సమాచారము సార్ చెప్పినట్టుగా ప్రతిరోజు రెగ్యులర్గా ప్రతి డాక్టరు తన పరిధిలో ఉన్న ఫారాల యజమానులతోటి మాట్లాడుతున్నారు. ఎక్కడైనా ఏ అనుమానం వచ్చినా సరే ఫారం విజిట్ చేస్తారు. మొదటిసారి అన్ని ఫారాలని మా వాళ్ళు విజిట్ చేయడం జరిగింది. ఈ 5 ఫారాలకు మించి ప్రస్తుతానికి పక్కన ఎక్కడా కూడా మాకు ఇన్ఫెక్షన్ రాలేదు. బాదంపూడి గ్రామంలో పక్కన స్కూల్ ఉంది, ఆ ఫామ్కి దగ్గరలో స్కూల్ ఉంది. ఆ స్కూల్లో పిల్లలకి వీళ్ళు 1 కిలోమీటర్ జోన్లోకి వస్తుంది కాబట్టి కోడిగుడ్లు, కోడి మాంసం అంటే మామూలుగా స్కూల్లో పిల్లలకి కోడిగుడ్లు పెడతారు కాబట్టి ఒక వారం పాటు పెట్టబాకండి అని చెప్పేసి స్థానికంగా ఉన్న కలెక్టర్ గారు వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. సో రెడ్ జోన్లో ఉన్న చోట మాత్రము కోళ్ల ఫారాలని, కోడిగుడ్లు విక్రయ కేంద్రాలని డిపార్ట్మెంట్ తరపున రెవెన్యూ, మెడికల్ అండ్ హెల్త్ మేమందరం కూడా కలిసి వాటిని మూయించేస్తున్నాం. నెక్స్ట్ జోన్ ఏదైతే 9 కిలోమీటర్ల సర్వైలెన్స్ జోన్లో ఉందో ఇంటర్నల్గా అక్కడున్న ఫారాలు, అక్కడున్న కోడిగుడ్ల ఉత్పత్తి ఇవన్నీ కూడా ఆ జోన్లోనే వాళ్ళు చేసుకోవచ్చు. వాళ్ళు ఆ జోన్ దాటి బయటకు రాకూడదు. సో ఆ ఇన్ఫర్మేషను పౌల్ట్రీ యజమానులందరికీ కూడా చెప్పడం జరిగింది. అది అంటే ఒక విధంగా చెప్పాలంటే అది కూడా సేఫ్ జోనే, కానీ సర్వైలెన్స్లో ఉంటుంది. అంటే 2 వారాలు మేము దాని మీద పర్యవేక్షణ ఉంటుంది. ఇక ఆ తర్వాత అంటే మొత్తం 1 + 9 10 కిలోమీటర్లు దాటిన తర్వాత సేఫ్ జోను. అందులో మామూలుగా కార్యకలాపాలు ఇదివరకు ఎలాగ మనం చేసుకుంటున్నామో అలాగే మాంసం విక్రయాలు కావచ్చు, కోడిగుడ్ల విక్రయాలు కావచ్చు, మాంసం ఏ విధంగా మనం ఉడికించి తింటామో గుడ్లు కానీ మాంసం కానీ అవన్నీ సాధారణంగా చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక రెండోది సార్ ఇంకొక విషయం చాలా క్లియర్గా చెప్పారు, ఇది మనుషులకు సోకిన దాఖలాలు లేవు కాబట్టి ఎవ్వరు కూడా ప్రజలు భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. అయినా ముందు జాగ్రత్తగా మేము తీసుకోవాల్సిన చర్యలు మేము మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు మేమందరం కూడా సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి గంటకి సమన్వయం చేసుకుంటూ చర్చించుకుంటూ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ముందుకెళ్తున్నాం.
సార్, ఇది జనరల్గా జెనసిస్ డిసీజే కదా సార్?
ఈ శాంక్చురీస్లో డెత్స్ ఏమైనా రిపోర్ట్
ఏదండి
ఇది జనరల్గా జెనసిస్ డిసీజే కదా?
అయినాయా సార్?
అంటే జూనోటిక్ అంటే ఇది ఇతర దేశాల్లో చలి ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో యూరోపియన్ కంట్రీస్లో రికగ్నైజ్ చేశారు, కానీ మార్టాలిటీ లేదు దీంట్లో. అంటే మార్బిడిటీ, మార్టాలిటీ అని రెండు పదాలు వాడతారండి సైంటిఫిక్గా. మార్బిడిటీ అంటే వచ్చే అవకాశం ఎంతవరకు ఉంది, మార్టాలిటీ అంటే వచ్చిన పశువులు కానీ మనుషులు కానీ ఎంతమంది చనిపోతారు. ఈ పర్సంటేజ్ చూసుకుంటే మార్బిడిటీ చాలా తక్కువ, మార్టాలిటీ ఇప్పటివరకు రికార్డ్ చేయలేదు. ఒకవేళ ఎవరికైనా యూరోపియన్ దేశాల్లో వాళ్ళు వాళ్ళ నెట్లో చూసుకుంటే వాళ్ళు తుమ్ములు దగ్గులు వచ్చినప్పుడు సింపుల్గా మనం ఏదైతే జలుబుకి వైద్యం చేసుకుంటామో అటువంటి వైద్యంతో వాళ్ళకి నయమైంది. మన దేశంలో స్పరాడిక్ రిపోర్ట్ ఏదో ఒక 4 సంవత్సరాల పిల్లాడికి ఏదో వచ్చిందని నెట్లో కనపడుతుంది, కానీ ఎక్కడా కూడా రికార్డెడ్ ఎవిడెన్స్ లేదు, మరణాలు అస్సలు లేవు
శాంక్చురీస్లో బర్డ్ డెత్స్ ఏమైనా రిపోర్ట్ అయినాయా సార్?
సార్. అది కూడా మేము సీరో సర్వేలెన్స్ చేస్తాం రెగ్యులర్గా. మేము స్వాబ్స్ తీసి ఈ భోపాల్ ల్యాబ్కి పంపుతాము. ఇప్పటి వరకు అయితే మా డాక్టర్లు ఆ శాంక్చురీ పరిధిలో ఉండే డాక్టర్లు కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కానీ మేము సమన్వయం చేసుకుంటున్నాము. ఇప్పటి వరకు లేదు, బర్డ్ డెత్స్ లేవు. ఈ సైబీరియన్ బర్డ్స్ కానీ ఏవైతే వస్తాయో ఇవన్నీ కూడా ఏంటంటే నాన్ స్పెసిఫిక్ క్యారియర్స్, అంటే వాటికి లక్షణాలు కనపడవు. కోళ్ళు బాతులు చనిపోయినట్టుగా అవి చనిపోవు. కాబట్టి they are passive carriers అనమాట. అంటే వాటిలో వైరస్ని షెడ్ చేసే గుణం ఉంటుంది, కానీ అవి వైరస్ వల్ల ఇబ్బంది పడవు
సార్, ఇంకోటి సార్, ఈ చనిపోయిన కోళ్ళు ఏవైతే ఉన్నాయో కొన్ని అక్కడ ఈ చేపల చెరువులు వేస్తున్నారని ఒక ప్రచారం నడుస్తుంది.
సార్. అది మార్నింగ్ స్క్రోలింగ్ చూసాం మేము, మా డాక్టర్లు అందరూ కూడా ఆ చేపల చెరువుల దగ్గరికి వెళ్తున్నారు. అదేవిధంగా సస్పెక్టెడ్ అంటే ఈ రైతులు ఎవరైనా చేయడానికి అవకాశం ఉందంటే ఆ రైతులందరితో కూడా మాట్లాడుతున్నారు, లెక్కలు చూసుకుంటున్నాము. ఎందుకంటే నిన్న ఎంత ఉన్నాయి, ఈవేళ ఎంత ఉన్నాయి అనేది మాకు లెక్క తెలిసినప్పుడు ఆ బర్డ్స్ ఏం చేశారని మేము అడుగుతాము. పొరపాటున వాళ్ళు ఎవరైనా అలాంటి పనులు చేస్తుంటే ఇమీడియట్గా వాళ్ళ మీ ఫామ్ని మేము సీజ్ చేస్తామని చెప్పే అవకాశం కూడా ఉంది. సో అది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మాట్లాడతాను నేను.
ఇప్పుడు బర్న్ సార్, ఎన్ని బర్న్ చేశారు సార్ ఇప్పుడు దాకా బంద్ చేశాం కదా.
ఏదండి మేము కల్ చేసిన బర్డ్స్ నిన్నటి వరకు 14,000 చేసామండి. ఇవాళ మేజర్ ఫార్మ్స్లో మాకు నిన్న ఈవినింగ్ ఒక రిపోర్ట్ వచ్చింది ఎన్హెచ్ అదే మన దీని నుంచి. ఇవాళ మేజర్ ఫార్మ్స్ రెండు పొద్దునే మొదలు పెట్టాం. 5-5 టీములు పనిచేస్తున్నాయి. ఒక్కొక్క టీము వాళ్ళు 1500 నుంచి 2000 కోళ్ళ వరకు వాళ్ళు ఇచ్చేస్తారు. సో ఇవాళ సాయంత్రానికి మొత్తం సార్ ఇందాకే చెప్పారు, ఇవాళ సాయంత్రానికి ఆ రెండు ఫార్మ్స్లో కూడా టోటల్గా కలింగ్ కంప్లీట్ చేయాలనేది మా ఆలోచన.
ఎన్ని ఉంటాయి సార్ ఆ రెండు ఫామ్లు?
అంటే మొత్తం ఎన్ని ఉంటాయి సార్?
అంటే అక్కడ వాళ్ళు ఒక్కొక్క ఫామ్లో అయితే ఒక మ్యాక్సిమం ఉన్న ఫామ్లో 70,000 కోళ్ళు ఉన్నాయి.
Okay sir.
ఇంకొక ఫామ్లోనేమో 40,000 కన్నా తక్కువే ఉన్నాయి.
ఈచ్ వన్ బాడీకి 90 రూపీస్ ఇస్తున్నాం సార్
లేదండి, అది 90 రూపీస్ అనేది గతంలో ఉన్నది. రీసెంట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు పెంచారు, 140 రూపాయలు ఇస్తాం.
Each one body.
50-50%, government of India 50, మనం 50,
140 రూపాయలు ఇస్తాము. అందులో 50% కేంద్ర ప్రభుత్వం, 50% రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది
రాష్ట్ర ప్రభుత్వం.
ఏది సార్ ఈ కల్లింగ్ చేసిన
కల్లింగ్
కల్లింగ్ చేసిన వాటికి.
వాళ్ళకి ఫార్మర్కి నష్టం జరిగినందుకు రీఎంబర్స్మెంట్.
ఫార్మర్.
అయితే ఇందులో కూడా మేము రైతులకి చాలా స్పష్టమైన విషయాలు చెప్తున్నామండి. మా పశువైద్య సిబ్బంది నాటుకోళ్లు చనిపోయినప్పుడు మాకు చూపించిన వాటిని బరీ చేసినప్పుడు, అదేవిధంగా ఫారాల్లో కోళ్ల యజమానులు మా ఫామ్లో బర్డ్స్ చనిపోయినాయని చెప్పి మేము నిర్ధారణ చేసుకున్న తర్వాత వాటిని మేము కల్చేసి బరీ చేయించినప్పుడు వాటికి సంబంధించిన పూర్తి ఎన్యూమరేషన్ చేసుకుంటాము, వాటికి మేము కాంపెన్సేషన్ పే చేస్తాం. గతంలో చనిపోయాయని ఎవరైనా లెక్కలు చెప్తే మాత్రం వాటిని నిర్ధారించుకున్న తర్వాతనే మేము ఏ విషయమైనా మాట్లాడతాం.
సార్, ఈ బర్డ్ ఫ్లూ అనేది ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటుంది సార్ పౌల్ట్రీలో. కానీ ఇప్పుడు ఇంత సివియారిటీ అనేది ఇప్పుడే ఎందుకు వచ్చింది?
అంటే బర్డ్ ఫ్లూకి మామూలుగా వెంట్రీ బయలాజికల్స్ పూణే వాళ్ళు వాళ్ళ వ్యాక్సిన్ తయారు చేశారండి. అది లో ప్యాథోజెనిక్ స్ట్రెయిన్. గతంలో మనం ఆ వ్యాక్సిన్ వేసుకుంటున్నాం, ఇప్పుడు కూడా ఆ వ్యాక్సిన్ వేశారు మన వాళ్ళందరూ కూడా. అయితే H5N1 అనేది కొంచెం హైలీ ప్యాథోజెనిక్ స్ట్రెయిన్. అది ఎప్పుడు కూడా గతంలో ఇంత మనల్ని ఇబ్బంది పెట్టలేదు. ఈ సంవత్సరం మైగ్రేటరీ బర్డ్స్ ఎక్కువ వచ్చాయి. అది ఆ విషయాన్ని మీకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా గతంలోనే చెప్పారు. సో ఆ మైగ్రేటరీ బర్డ్స్ ఎక్కువ రావటం, వైరస్ కూడా మ్యూటేషన్ అంటే విరులెన్సీ పెంచుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు కోవిడ్లో చూశారు, వేవ్ 1లో వచ్చిన వైరస్, వేవ్ 2లో వచ్చిన వైరస్ రూపాంతరం చెంది మనకి ఏ విధంగా అయితే ఇబ్బంది పెడుతుందో ఆ విధంగా ఇప్పుడు కూడా మన హార్డ్ ఇమ్యూనిటీ అంటే మనకున్న కోళ్ళు దేశవాళీ కానీ ఫారెన్ కోళ్ళు కానీ ఆ ఇమ్యూనిటీ లెవెల్కి అవి అప్గ్రేడ్ అయ్యే లోపల ఈ వైరస్ ప్రభావం కొద్దిగా ఉంటుంది. ఇది రాబోయే రోజుల్లో పూర్తిగా తగ్గిపోతుంది ఒకటి. రెండోది ఏంటంటే నార్మల్ టెంపరేచర్స్ కూడా పెరుగుతున్నాయి కాబట్టి వైరస్ అట్మాస్ఫియర్లో టెంపరేచర్ పెరిగినప్పుడు ఈ వైరస్ ప్రభావం ఉండదు, అది కూడా న్యాచురల్గా చనిపోయే అవకాశం ఉంది. బయట ఎక్కువసేపు అది 30 డిగ్రీల సెంటీగ్రేడ్లో బయట బతికి ఉండదు. కాబట్టి మనకు టెంపరేచర్స్ పెరుగుతున్నాయి కాబట్టి నేచర్ కూడా మనకు సహకరిస్తుంది. ప్లస్ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఏవైతే ఉన్నాయో అవి చాలా స్ట్రిక్ట్గా బయోసెక్యూరిటీ మెజర్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇందాక మంత్రి గారు చెప్పినట్టుగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మనకు టీం వస్తున్నారు. ఆల్రెడీ ఇవాళ మన వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయం వాళ్ళు 3 టీములుగా ఏర్పడి ఈ 3 జిల్లాల్లో కూడా పర్యటిస్తున్నారు వాళ్ళు.
సార్, H1N1 అంటే ఇప్పుడు స్వైన్ ఫ్లూ కూడా అదే వైరస్.
కాదండి, స్వైన్ ఫ్లూ వేరు.
దానిలో చాలా
అంటే ఇది పశువులకి పందులకి వ్యాపిస్తుందని రిపోర్ట్లు ఉన్నాయి, కానీ మన దేశంలో అలా రిపోర్ట్లు వచ్చి సిమ్టమ్స్ చూపించి చనిపోయిన పశువులు కానీ పందులు కానీ లేవు. ఇది కేవలము కోళ్ళు, బాతులు, టర్కీస్ వీటి వరకు మాత్రమే ఇబ్బంది పెడుతుంది.
సార్, ఇప్పటి వరకు టోటల్గా మనం ఎన్ని శాంపిల్స్ ల్యాబ్కి పంపించాము? అందులో ఎన్ని మనం రిటర్న్ వచ్చినాయి? వాటిలో ఎన్ని కన్ఫర్మేషన్ వచ్చినాయి?
రిటర్న్ ఏమి రావండి. స్వాబ్స్ పంపించినప్పుడు మనము దాదాపు మనం శాంపుల్ టెస్ట్ 15 శాంపుల్స్ పంపించాము.
శాంపిల్ టెస్ట్ చేసి రిజల్ట్ వస్తుంది కదా?
అందులో వాళ్ళు టెస్ట్ చేసి పాజిటివ్గా ఇచ్చినవి మనకి 5 చోట్ల ఇచ్చారు. మిగతా స్వాబ్స్ వాళ్ళు టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి not tested అని వాళ్ళ రిపోర్ట్లోనే రాశారు వాళ్ళు. సపోజ్ ఒకే ఫామ్లో మనం 4-5 శాంపుల్స్ పంపించామనుకోండి, వాళ్ళు 2-3 పాజిటివ్ వచ్చినప్పుడు మిగతా 2 అవసరం లేదని చెప్పేసి రాస్తారు.
ఓకే. మైగ్రేటరీ బర్డ్కి సంబంధించి ఎన్ని శాంపిల్స్ కలెక్ట్ చేసాము? అవి ఏమైనా ల్యాబ్కి పంపించామా?
అది మేము సీరో సర్వేలెన్స్ కింద రెగ్యులర్గా పంపిస్తామండి. మేము ప్రతి నెల ప్రతి ఈ వాటర్ బాడీస్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి పంపిస్తాం. దానికి మాకు టార్గెట్ ఉంది. ఆ టార్గెట్ ప్రకారంగా మేము దాదాపు ప్రతి సంవత్సరం ఒక 200 శాంపుల్స్ పంపిస్తాం. అది ర్యాండమ్గా తీసుకుంటాం మేము.
అంటే స్పెషల్గా ఇప్పుడు ఈ ఇష్యూ అంటే సర్ఫేస్ అయింది కాబట్టి
అంటే ఈ ఇష్యూలో మేము మైగ్రేటరీ బర్డ్స్ దగ్గరికి వెళ్ళాం, కానీ మేము అక్కడ మాకేం డెత్స్ లేవు కాబట్టి దాని మీద ఫోకస్ లేదు. ఇప్పుడు మేము రైతులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ ఫార్మ్స్ మీదనే మేము ఫోకస్ పెట్టాం. అది మాకు రొటీన్ యాక్టివిటీ.
రొటీన్ యాక్టివిటీ అక్కడ డెత్స్ ఉండాలి కదా, డెత్స్ ఉంటే పంపిస్తాం, లేకపోతే పంపించలేము కదా.
అదే.
అంటే since we are suspecting that it may be possible through migratory birds.
But it is proved that the route of spreading is through migratory birds. అది కూడా రెట్టల వల్ల వస్తుంది అనేది మనకు ఆల్రెడీ హిస్టారికల్ డేటా ఉంది కాబట్టి మనం అది రొటీన్గా చేస్తాం. ఎందుకంటే whether the virus is still alive, migratory birds carry చేస్తున్నాయి అనేది రొటీన్ శాంప్లింగ్లో అది మేము చేస్తాము. But now the focus of the department is పబ్లిక్లో భయాందోళనలు ఉండకూడదు, రైతులకు జరిగిన నష్టాన్ని అంతటితో ఆపేసి వాళ్ళు తిరిగి మన ఆర్థిక వ్యవస్థకి దోహదపడే విధంగా, వాళ్ళ కుటుంబాలు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా మనం ఆ చర్యలు తీసుకుంటున్నాం. ప్రభుత్వం
Total ఎంతమంది సార్ పౌల్ట్రీ ఫార్మర్స్ ఏపీలో?
సార్, అంటే క్యాంపెయిన్ చేపడతారు సార్. అంటే ప్రస్తుతం ఈ రెండు జిల్లాల్లో అవుతుంది, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా. మరి స్టేట్ వైడ్గా.
ఇది జిల్లాల్లో వచ్చినప్పటికి కూడా ప్రతి జిల్లాలో ప్రతి కలెక్టరు ఇప్పటికే అన్ని పౌల్ట్రీస్ అన్నీ కూడా చెక్ చేశారు. ఈరోజు సాయంత్రం సిఎస్ గారు అన్ని జిల్లా కలెక్టర్లతో మా ప్రిన్సిపల్ సెక్రటరీ, మా డిపార్ట్మెంట్ అంతా వీడియో కాన్ఫరెన్స్ కూడా ఈవినింగ్ తీసుకుంటుంది. అందులో ఎవరైతే నన్ను సలహా ఇచ్చారో కేంద్ర ప్రభుత్వం సెక్రటరీ గారు, ఆయన కూడా అందులో పాల్గొంటారు. మొత్తం అందరికీ అలర్ట్ చేసి ఇదేదో ఒక 3 జిల్లాలు వచ్చిందని 3 జిల్లాలు కాదు, ప్రతి ఒక్క దగ్గర అవగాహన కల్పించి భయాందోళన పోగొట్టడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం.
సార్ ఏం లేదు సార్, ఇప్పుడు లాస్ట్ ఇయర్ కూడా ఇప్పుడు లంపీ కూడా వచ్చింది సార్. లంపీ కూడా స్టిల్ ఇంకా ఉంది. దానివల్ల కూడా చాలా బఫెలోస్ కూడా చాలా నష్టపోయినాయి.
లంపీ బఫెలోస్లో రాలేదండి, ఓన్లీ వైట్ క్యాటిల్లో వస్తుంది. అంటే తెల్ల పశువులు ఏవైతే ఉన్నాయో వాటిలో వస్తుంది, గేదెల్లో రాదు.
లంపీ గేదెల్లో రాదండి, తెల్ల పశువుల్లో వస్తుంది. తెల్ల పశువులన్నిటికీ కూడా మేము పెద్ద పశువులకు టీకాలు వేసాము. ఇప్పుడు దూడల్లో కొన్ని చోట్ల అంటే 6 నెలల లోపు వయసున్న దూడల్లో వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మేము టీకాలు వేసినప్పుడు ఆ దూడలు మరీ చిన్నవి, 3 నెలల లోపు అయితే మేము టీకాలు వేయము తల్లి దగ్గర దూడ పాలు తాగుతున్నప్పుడు. ఈ మధ్య కాలంలో రైతు ఆ బూస్టర్ వ్యాక్సిన్ కానీ లేకపోతే లెఫ్ట్ ఓవర్ వ్యాక్సిన్స్ కానీ చేయించుకోవటం లేదన్న ఇబ్బంది ఉంటే వాటికి సోకే అవకాశం ఉంది. ఎందుకంటే లంపీ అనేది వైరస్, అది కూడా మన మసూచిలాగా ఈగలు, దోమలు, గోమార్లు, పిడుదులు ఇవి ఏవైతే ఒక పశువు నుంచి ఇంకో పశువుకి వెళ్తుంటాయో అలా వ్యాపించేదానికి అవకాశం ఉంటుంది. బట్ పెద్ద పశువుల్లో అయితే టీకాలు వేసాము, ఇప్పుడు కూడా టీకాలు వేయటానికి మేము సిద్ధంగానే ఉన్నాము. లంపీ డిసీజ్కి మీరు పేపర్లో చూసే ఉంటారు, 2 రోజుల క్రితం భారత్ బయోటెక్ వాళ్ళు వ్యాక్సిన్ రిలీజ్ చేస్తున్నారు. ఆ వ్యాక్సిన్ ఇంకా గవర్నమెంట్ అప్రూవల్స్ అయ్యి మా దగ్గరకు వచ్చిన తర్వాత మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి తెల్ల పశువుకి లంపీ స్కిన్ డిసీజ్ వేయడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రస్తుతానికి ఆల్టర్నేటివ్గా మేము లంపీ స్కిన్కి వ్యాక్సిన్ చేస్తున్నాము. ఎక్కడైనా సరే ఏ రైతైనా నేను టీకాలు వేయించుకుంటానంటే అది తెల్ల పశువైనా నల్ల పశువైనా గొర్రెలు మేకలైనా ఈవెన్ చివరికి మున్సిపాలిటీ వాళ్ళు వీధి కుక్కలకు మేము వ్యాక్సిన్ వేయండి మేము పట్టుకుంటామంటే పశుసంవర్ధక శాఖ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుంది. టీకాలు లేదు అనే ప్రశ్నే లేదు. ప్రతి వ్యాక్సిన్ మా దగ్గర అందుబాటులో ఉంది. రేబీస్ ఉంది, goat pox vaccine used for lumpy skin ఉంది, షీప్ పాక్స్ వ్యాక్సిన్ ఉంది, ఫుట్ అండ్ మౌత్ వ్యాక్సిన్ ఉంది, బ్లూ టంగ్ వ్యాక్సిన్ ఉంది, పీపీఆర్ వ్యాక్సిన్ ఉంది. ప్రతి వ్యాక్సిన్ మా దగ్గర ఉంది. రైతులు ఎవరైనా నేను టీకాలు వేయించుకుంటానని చెప్పి మా పశు వైద్యులు రాకపోతే చెప్పండి, 24 గంటల్లో వాళ్ళ ఇంటి ముందుకి పశు వైద్యుడిని పంపించి టీకాలు వేస్తాం.
సార్, మిల్క్ తాగొచ్చా సార్ లంపీ వైరస్ వచ్చిన
తాగొచ్చండి. కాచి తాగిన మిల్క్ వల్ల ఏమీ ప్రమాదం లేదు. మేము అడుగుతున్నది ఒకటే, పచ్చిపాలు, గతంలో పచ్చిపాలు తాగేవాళ్ళు, పచ్చి కోడిగుడ్లు తినేవాళ్ళు, అలాంటివి ఇప్పుడు మంచిది కాదు.
మొత్తం టోటల్ ఎన్నిసార్లు వచ్చింది చనిపోయింది?
సార్ ఇప్పుడు వరకు మేము నిన్నటి వరకు 14,000 కోళ్ళని కల్ చేసామండి. 340 కోడిగుడ్లని డిస్కార్డ్ చేసామండి. ఇప్పుడు ఈ రోజున 2 ఫారాల్లో మేజర్గా మేము మొదలు పెట్టాం కాబట్టి 70 + 40 ఇంకొక 110 lakhs ఈరోజు సాయంత్రానికి మేము ఆ రిపోర్టు మళ్ళీ కన్ఫర్మ్ చేస్తాం.
సార్, సార్ మీ పేరు, డిజిగ్నేషన్ ఒకసారి గట్టిగానే ఉంది.
Damodar Naidu, director animal husbandry.
Sir ఏం లేదు, ఒక చిన్నది.
అమాయకుడు వంశీని అరెస్ట్ చేశారని వైసీపీ.
ఇప్పుడు మీరు 2-3 రోజుల నుంచి వార్తలన్నీ చూస్తున్నారు. మీరందరూ సజీవ సాక్షులు. గన్నవరం మా ఆఫీస్ తగలబెట్టిన దాంట్లో మీరందరూ కూడా చూశారు. అది నేను ఆ రోజు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను, చాలా బాధపడ్డాను. దేశ చరిత్రలో ఎప్పుడూ ఒక రాజకీయ పార్టీ ఆఫీస్ మీద ఇంకొక రాజకీయ పార్టీ వచ్చి దాడి చేయడం అనేది ఎప్పుడు చూడలేదు. ఆ రోజు అక్కడ పనిచేసినటువంటి కంప్యూటర్ ఆపరేటర్తో కంప్లైంట్ ఇప్పించాం. కంప్లైంట్ తీసుకున్నారు, రిజిస్టర్ చేయలేదు.
అక్కడ ఎవరైతే మా కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరికీ అరెస్టులు చేశారు. ఈవెన్ మహిళని కూడా చూడకుండా, కళ్యాణ్ అని చెప్పి మీకు ఐడియా ఉంటుంది, నెలల తరబడి జైల్లో పెట్టారు. మేము వచ్చిన తర్వాత చట్ట ప్రకారం ఆ రోజు ఉన్నటువంటి కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేసి ఎవ్వరూ అందులో ఇంటర్ఫీర్ అవ్వలేదు, ఏం జరుగుతుందో కూడా అడగలేదు. ఎందుకంటే దానికి సీక్రెసీ ఏం లేదు, వీడియోస్ అన్నీ ఉన్నాయి, సీసీ కెమెరా ఫుటేజ్ అంతా ఉంది. అవన్నీ చూసి కేసు కట్టి పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. 3 రోజుల ముందు నేనే ఆశ్చర్యపోయాను. అసలు కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి విత్డ్రా చేసుకున్నాడంటే కోర్టులో నేను ఆశ్చర్యపోయాను. మనసులో అనుకున్నాను నేను, ఇది ఏదో ఒకటి జరిగి ఉంటుంది, సమ్ భయపెట్టుంటారా, ఫ్యామిలీని చంపేస్తామని ఉంటారా, విత్డ్రాలు చేసుకోకపోతే నువ్వేమైనా ఈ సమాజంలో ఉండవని ఉంటారా నా మనసులో నేను అనుకున్నాను. కానీ బయట పెట్టలేదు. నిన్న చూసేసరికి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత నేను ఏదనుకున్నాను అదే జరిగింది. ఎక్కడైనా ఉంటుందా? ఒక పార్టీ ఆఫీసులో పనిచేసిన వ్యక్తి, మొత్తం ఇష్యూ అంతా చూసినటువంటి వ్యక్తి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అందులో మేము అపోజిషన్లో లేము, అధికారంలో ఉన్న పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఎంత ప్రెజర్ లేకపోతే, ఎంత ఒత్తిడి లేకపోతే, వాళ్ళ కుటుంబానికి ఎంత నష్టం చేస్తామనే ప్రయత్నం లేకపోతే ఆయన అలా ఒప్పుకోడు. అది కూడా నేను మార్నింగే చూశాను, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారని. ఇది సీరియస్గా తీసుకోవాల్సిన ఇష్యూ కాబట్టి పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసి అరెస్ట్ చేశారు. దీన్ని భూతద్దంలో చూడవలసిన అవసరం లేదు. మేము నిన్నే అధికారంలో లేము, వచ్చి 8 మాసాలు కంప్లీట్ అయింది. మా కోపము, కక్ష, వెంటనే మేము దాడికి ప్రతిదాడి చెయ్యాలంటే 8 మాసాల సమయం మాకు అవసరం లేదు. మేము ఒక డెసిషన్ తీసుకున్నాం, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం, దాడికి ప్రతి దాడి అనేది రాజకీయాల్లో మంచిది కాదు. లాస్ట్ 5 ఇయర్స్ ఇలాగే చేసి రాష్ట్రం తీవ్రమైనటువంటి నష్టాల్లోకి వెళ్ళిపోయింది. ఈ 8 మాసాల్లో మేము ఈ చెవులు ఆ చెవుల్లో దూది పెట్టుకున్నాం మా కార్యకర్తలు తిట్టినటువంటి తిట్లకి.
మనం అధికారంలోకి వచ్చాం, 5 సంవత్సరాలు నరకం పడ్డాం, ఊచకోత కోశారు, మీరు అధికారంలోకి వచ్చి ఏం చేస్తున్నారని మమ్మల్ని కార్యకర్తలు బూతులు తిట్టినా, సోషల్ మీడియాలో తిట్టినా సరే దాడికి ప్రతి దాడి అనేది మంచి విధానం కాదు. అలాగని చెప్పి చేతకాని ప్రభుత్వం కూడా కాదు, చేతులు కట్టుకొని ఉండం. గత 5 సంవత్సరాల్లో జరిగిన ప్రతి సంఘటన మీద స్పష్టంగా ఎంక్వైరీ చేసి వాస్తవాలన్నీ కూడా తెలుసుకొని ఎవడు తప్పు చేసినా సరే విడిచిపెట్టే ప్రశ్న ఉండదని ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు. అదే జరుగుతుంది. కానీ కక్ష సాధింపు చర్యగా మేమేది చేయడానికి ఇష్టపడం, భవిష్యత్తులో కూడా ఉండదు. కానీ తప్పు చేసిన వాడు తాత్కాలికంగా తప్పించుకొని తిరగొచ్చు తప్ప ఏదైనా ఒక రోజు చట్టానికి లోబడి శిక్ష అర్హుడవుతాడు. ఈరోజు కూడా అదే జరిగింది.
ఇప్పుడు ఎన్ని రకాల కేసుల్లో ఇంక్లూడ్ అయ్యారు సార్, అక్యూజ్డ్ అయ్యారు సార్?
నేను ఇంకా
అంటే పార్టీ ఆఫీస్ మీద అటాక్ ఒకటి, సాక్షిని థ్రెటన్ చేయడం ఒకటి, ఇట్లా ఉన్నాయి కదా. Can you elaborate that? ఏ ఏ కేసుల్లో ఉన్నారు?
ఇది ఎలా జరిగిందండి సార్? మీ నోటీస్కి మీ దగ్గర ఉన్న
అంటే నేను పూర్తిగా వినలేదు. నేను అంటే నా మనసులో అనుకున్నాను, నేను ఒక అనుభవం గల వ్యక్తిగా it's something there, ఏదో జరిగి ఉంటుంది అనుకున్నాం. పోలీసులు ఆ లైన్లో చేశారా లేకపోతే వాళ్ళే. ఇప్పుడు నేను ఇంకా నాకు ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ అబ్బాయి తల్లిదండ్రులు వచ్చి కంప్లైంట్ చేశారు, ఇమీడియట్గా విత్డ్రా చేసుకోకపోతే ప్రాణాపాయం ఉంటుందన్నారు, బండ బూతులు తిట్టారు.
ఎవరు సార్ ఆ పని చేసింది?
ఒక 5 పేర్లు చెప్పారు, అందులో మీకు తెలుసు కదా 5 పేర్లు ఉన్నాయని చెప్పారు. వాళ్ళ కంప్లైంటే, అందులో మనం ఏం సృష్టించింది ఏం లేదు, రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చారు, దాని ప్రకారం ఎఫ్ఐఆర్ కోసం. ఓకే, క్లారిటీ వచ్చింది కదా. చెప్పు.
5 ఏళ్ల తర్వాత ఆల్మోస్ట్ 4 ఏళ్ళు అయిందా ఇది ఇన్సిడెంట్ జరిగి?
ఏది లేదు లేదు, 1 year election 2 months before,
పార్టీ ఆఫీస్ మీద 1 year. Okay.
election 2 months ముందు ఇది
సార్. అంటే ఫిబ్రవరి మంత్.
నాకు తెలుసు కదా, నేను అధ్యక్షులుగా ఉన్నాను కదా. ఎలక్షన్ 2 months ముందు. ఇప్పుడు ఏదో ఇప్పుడు కంప్లైంట్ చేయడం కాదు, ఆ రోజుతో ఇచ్చిన కంప్లైంట్ రిసిప్ట్ ఉంటే ఆ రిసిప్ట్ని పట్టుకొని ఈరోజు కంప్లైంట్ రిజిస్టర్ చేసి కేసు కట్టి ఎంక్వైరీ చేసి ఇవన్నీ వచ్చాయి. ఈలోపు అందరికీ బెయిల్స్ వచ్చాయి, యాక్టివిటీ నడుస్తుంది. ఇది కొత్త ట్విస్ట్ కాబట్టి కరెక్ట్గా దొరికిపోయారు.
దీనిలో ప్రధాన ముద్దాయిగా ఏది సాక్షిని బెదిరించిన దానిలో ప్రధాన ముద్దాయిగా ఈయన ఉన్నాడు, అంతేనా సార్?
అంతే కదా, నేను చెప్పలేదు కదా,
నాకు తెలియదు, నేను క్లారిఫికేషన్
నేను చెప్పలేదు. వాళ్ళ కంప్లైంట్స్లో 1 2 3 4 5 అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చిన కంప్లైంటే ఎఫ్ఐఆర్ కోసారు.
నేను అది చూడలే. నేను
ఎఫ్ఐఆర్లు కోసారు కాబట్టి అందులో ఒకటి ఇస్తే ఒకటి అవుతాడు, రెండు ఇస్తే రెండు అవుతాడు, మూడు ఇస్తే మూడు అవుతాడు, మనకు తెలియదు కదా
అందులో వాళ్ళు పెట్టిన నెంబర్ ఏదన్నా ఈయన తప్పు ఎంక్వైరీలో నెంబర్.
తర్వాత అది. కానీ ఫస్ట్ ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో 1 2 3 అని ఉంటుంది. వాళ్ళు ఎఫ్ఐఆర్ ఏంటంటే కంప్లైంట్ ప్రకారం కడతారు. ఇన్వెస్టిగేషన్లో ఎవరు ముందు ఎవరు వెనక అనేది, ఎవరు డైరెక్ట్గా పాల్గొన్నారు, ఇవన్నీ తర్వాత ఉంటాయి, ఇన్వెస్టిగేషన్లో తేలుతాయి అవన్నీ.
Fine sir.
Okay, thank you.